ఏ నెల? నేనా? జూన్ దాకా కదా.
చంద్రశేఖరపురంలో సీట్ కావాలని.
ఓ చంద్రశేఖరపురంలో కావాలనా?
ఏ క్లాస్ మా?
10th అయిపోయిందట.
రేపు మన దగ్గర ఇప్పుడు ఇస్తాం.
లాటరీ కదా మనం ఇచ్చేది ఏమన్నా.
వేకెన్సీస్ ఉంటాయి సార్ మనకి లెఫ్ట్.
నువ్వేం చదువుతున్నావు ఇక్కడ? నువ్వు బాలాయపల్లి, ఏం పాప బాలాయపల్లి. ఇక్కడ నుంచి బాలాయపల్లి ఎంత దూరం? హాస్టల్లో ఉండి చదువుతున్నారా? అదే ఎంత దూరం అంటున్నావు బాలాయపల్లి?
12 కిలోమీటర్లు, 10 కిలోమీటర్లు.
ఎట్లా పోతావు? ఇప్పుడు 8th అను అయిపోయింది,
8th class.
7th అయిపోయి 8thకి వెళ్తావు. ఏంది అది? చెయ్యి బాగాలేదా? వికలాంగుల పెన్షన్ చెప్పాలి వాళ్ళకి, ఎక్స్ప్లెయిన్ చేయాలి ఎంత వస్తుంది ఏం రాదు. ఆ టెస్టింగ్ పోవాలి, సదరం టెస్టింగ్ పోయినప్పుడు ఇప్పుడు ఎలా రాస్తావు? ఏ చేత్తో రాస్తావు మామూలుగా? ఆ రైటింగ్ ఒకటిది నువ్వు రాయలేదా?
కింద సంతకం.
టెస్టింగ్ పంపించాలి, టెస్టింగ్ పంపి ఆ శాతం ఎంత ఉందో చూసుకుని. నువ్వు బాగా చదువుతావు కదా, ఎగ్జామ్స్ బాగా రాసావన్నీ, బాగా చదవాలి. ఓకే. ఏది ఇదా?
ఏమో
సీతారాం చంద్రశేఖరపురం అక్కడ బాగుంటుంది హాస్టల్. కాకపోతే ఏమంటే అది లాటరీ తీస్తారు, అప్లై చేయాలి. అప్లై చేస్తే
ఇంటర్మీడియట్లో ఒక వెకేషన్ కోర్సు కూడా ఉంది కదా కంప్యూటర్ కోర్సు.
చూడాలి వాళ్ళు చేస్తారు. దాన్ని వెళ్దాం. ఇది మీ ఇంట్లో మరి మనం భోజనం తిన్న ఇంట్లో ఎవరిది?
అవును సార్, అక్కడే ఉంది సార్. శ్యామలని అప్పుడు కూడా హైట్గా ఉంటుంది.
అక్కడ పెట్టారా?